భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ పూర్తయింది. ఇప్పుడు రెండో టెస్ట్ మ్యాచ్ చక్కగా మొదటి రోజు ఘనంగానే ఆరంభమైంది. అయితే ఇక ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ తెండూల్కర్ ట్రోఫీలో భాగంగా బుధవారం ఎడ్జ్ బస్టర్ వేదికగా ప్రారంభమైన ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు తమ జోరును కొనసాగించారు. దాంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో ఎనభై ఐదు ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి మూడు వందల పది పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ రెండు వందల పదహారు బంతుల్లో పన్నెండు ఫోర్లతో నూట పద్నాలుగు పరుగులు చేసి భారత జట్టును గట్టెక్కించాడనే చెప్పుకోవాలి. అజేయమైన శతకంతో చెలరేగాడు. అయితే యశస్వి జైస్వాల్ నూట ఏడు బంతుల్లో పదమూడు ఫోర్లతో ఎనభై ఏడు పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. క్రీజ్లో శుభ్మన్ గిల్తో పాటు ప్రస్తుతం ఆట ముగిసే సమయానికి జడేజా కూడా ఉన్నారు. జడేజా అరవై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లతో నలభై ఒక్క పరుగులు చేసి నిల్చున్నాడు. అయితే ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ వోక్స్ రెండు వికెట్లు తీయగా, ఇక Brydon Carse, Ben Stokes, Shoaib Bashir తలొక wicket తీశారు. ఇక వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయినా కూడా శుభ్మన్ గిల్ సెంచరీ, అలాగే యశస్వి జైస్వాల్ అద్భుతమైన బ్యాటింగ్ కారణంగా భారత్ నిలదొక్కుంది. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా సూపర్ బ్యాటింగ్తో తొలి రోజు ఆటలో టీమిండియాను గట్టెక్కించారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఆశించిన శుభారంభం దక్కలేదు. ఓపెనర్ కేఎల్ రాహుల్ ఇరవై ఆరు బంతుల్లో కేవలం అంటే కేవలం రెండు పరుగులు మాత్రమే చేసి ఆ తర్వాత అవుట్ అయిపోయాడు. అయితే ఆచితూచి ఆడే ప్రయత్నంలో క్రిస్ వోక్స్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో పదిహేను పరుగులకే టీమిండియా తొలి వికెట్ కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో కరుణ్ నాయర్తో కలిసి యశస్వి జైస్వాల్ జట్టును ఆదుకున్నాడు. వన్ డౌన్లో బ్యాటింగ్కు వచ్చిన కరుణ్ నాయర్ సహాయంతో యశస్వికి సహకారం అందించాడు. దూకుడుగా ఆడిన యశస్వి జైస్వాల్ యాభై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరొక వైపు సాధికారికంగా ఆడుతున్న కరుణ్ నాయర్ ముప్పై ఒక్క పరుగులను చేసి ఇక బ్రైడన్ కార్స్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేరాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన ఎనభై పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లో శుభ్మన్ గిల్ రాగా టీమిండియా స్కోర్ అప్పటికి తొంభై ఎనిమిది పరుగులు మాత్రమే ఉండగా రెండు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్కు వెళ్ళింది. ఇక రెండో సెషన్లోనూ యశస్వి జైస్వాల్ తన జోరును కొనసాగించాడు. గిల్ ఆచితూచి ఆడాడు. వేగంగా ఆడే ప్రయత్నం చేసిన యశస్వి జైస్వాల్ సెంచరీ దిశగా సాగాడు. కానీ అతన్ని స్ట్రోక్స్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. అరవై ఆరు పరుగుల భాగస్వామ్యానికి తెరదించాడు. ఇక బ్యాటింగ్కు వచ్చిన రిషబ్ పంత్ కూడా దూకుడుగా ఆడే ప్రయత్నం చేయడంతో టీమిండియా వేగంగా పరుగులు చేసింది. దాంతో భారత్ నూట ఎనభై రెండు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి ఆ స్కోరుతో టీ బ్రేక్కు వెళ్ళింది. ఇక మూడో సెషన్ ఆరంభంలోనే గిల్ నూట ఇరవై ఐదు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ కాసేపటికే పంత్ భారీ సిక్స్ కొట్టే ప్రయత్నంలో షోయబ్ బషీర్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అయితే దాంతో నాలుగో వికెట్కు నమోదైన నలభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. నితీష్ కుమార్ రెడ్డి కూడా కేవలం ఒక్క పరుగే చేసి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు క్రిస్ వోక్స్ స్టన్నింగ్ డెలివరీతో.
ఇక రెండు వందల పదకొండు పరుగులకే టీమిండియా ఐదు వికెట్లు కోల్పోయిన స్టేజ్లో జడేజాతో కలిసి గిల్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. ఆచితూచి ఆడిన ఈ ఇద్దరు వీలు చిక్కిన బంతిని ప్రతి దాన్ని కూడా బౌండరీకి తరలించారు. జోరూట్ వేసిన ఎనభైవ ఓవర్ ఆఖరి బంతిని బౌండరీగా తరలించిన శుభ్మన్ గిల్ నూట తొంభై తొమ్మిది బంతుల్లో సెంచరీని పూర్తి చేశాడు. గిల్కు ఇది ఏడవ టెస్ట్ సెంచరీ కాగా ఈ సిరీస్లో వరుసగా రెండవ శతకం. ఈ తర్వాత ఆచితూచి ఆడిన గిల్, జడేజా అజేయంగా తొంభై తొమ్మిది పరుగులు జోడించి తొలి రోజు ఆటను ముగించారు. అయితే గిల్ ఖచ్చితంగా సెంచరీ చేయడంతోనే భారత జట్టుకు ఒక మంచి స్కోర్ అయితే వచ్చింది. పోరాడ పోరాడదగిన ఈ స్కోర్ కారణంగా రేపటి రోజున ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి పెట్టుకోండి.